హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను బోడ కాకరకాయ వండుతున్నానండి. ఎలా వండుతున్నానో మీరు చూసేయండి. ఈ బోడ కాకరకాయ అంటే మనకు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ముఖ్యంగా పల్లెటూరులో పుట్టిన వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి ఈ బోడ కాకరకాయ అంటే తెలిసి ఉంటుంది కదా. ఇది వర్షాకాలంలో ఎక్కువగా పండుతుంది. వాటి రుచి కూడా అంత బాగుంటుందండి వండుకొని తింటే. బోడ కాకరకాయలు పల్లెటూరులో పండుతాయి. అలాగే వీటి రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది మనం చూడడానికి చర్మంపై ముళ్ళతో కూడి చిన్న చిన్నగా ఉంటుంది. దీనిని వండుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రైగా కూడా వండుకోవచ్చు, కర్రీగా వండుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అవి ఏంటి అంటే యాంటీ ఇన్సప్లిమెంటరీ ఉండడం వల్ల, యాంటీ మైక్రోబయల్ గుణాలు ఉండడం వల్ల ఇన్ఫెక్షన్లు, దగ్గు, జలుబు, తలనొప్పి, చెవి నొప్పి వంటివి మన దరి చేరకుండా రక్షణిస్తుందండి ఈ బోడ కాకరకాయ. అలాగే పక్షవాతం, వాతం వంటి సమస్యలను కూడా దరి చేరకుండా చేస్తుంది. ఇది తినడం వల్ల కంటికి కూడా చాలా మేలు చేస్తుందండి. కిడ్నీలలో రాళ్ళ సమస్యను ఉన్నవారు వీటిని తింటే చాలా మంచిదండి. కరిగిపోతాయంటే ఇవి తినడం వల్ల. గర్భిణీలు తింటే ఇంకా చాలా మంచిది. ఎందుకంటే ఇది కడుపులో ఉన్న బిడ్డ ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్తారు. బోడ కాకరకాయలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అలాగే మినరల్స్, న్యూట్రియంట్స్, కార్బోహైడ్రేట్స్ మరియు keratin, thiamine, vitamin C, acid ఎక్కువగా ఉంటాయండి. బోడ కాకరకాయను జ్యూస్ చేసుకొని కూడా తాగొచ్చు. దీన్ని తాగడం వల్ల యాంటీ లిపిడ్ పెరాక్సిడెంటివ్ గుణాలు ఉండడం వల్ల రక్తపోటును అదుపులో ఉంచుతుందండి షుగర్ ఉన్న వాళ్ళకైతే. సరేనండి, నాకు తెలిసిన విషయాలు మీతో కొన్ని షేర్ చేశాను. అలాగే కూర అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి వండుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.